హాయ్ అందరికి, ఇవాళ చెక్కగాను మిషన్లో ఎన్ని కేజీల కొబ్బరికి ఎంత నూనె వస్తుందో చూసేద్దాం.
ఇందుకోసం
ఇందుకోసం నేను కురుడి కొబ్బరికాయలు అయితే యూజ్ చేస్తున్నాను. ఇవి బెంగళూరు నుండి తెప్పించాము.
నార్మల్ కొబ్బరికాయలతో కంపేర్ చేస్తే ఇందులో కొంచెం ఆయిల్ పర్సంటేజ్ అనేది ఎక్కువ వస్తుంది.
మిషన్లో వేయడానికి ఇక్కడ మేము ఇరవై కేజీల కొబ్బరికాయలు అయితే తీసుకొని కట్ చేసాము. రెండు రెండు ముక్కలుగా కట్ చేసిన కొబ్బరి అంతా తీసుకెళ్లి చెక్కగాను నూనె మిషన్లో వేసి అయితే స్టార్ట్ చేసాము.
దాదాపు
దాదాపు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి ఒక గంటన్నర టైం అయితే పట్టింది. కానీ కొబ్బరి నుండి అలా కిందకి నూనె వస్తుంటే ఏదో మ్యాజిక్ చేసినట్టు అనిపించింది నాకైతే.
కొబ్బరి మిషన్
మిషన్లో చూసారు కదా, కొబ్బరి అయితే చాలా గట్టిగా అయిపోయింది. ఇంకా నూనె రావడం కూడా ఆగిపోయిందని స్టాప్ చేసాం. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తుంది వచ్చేసి pure కొబ్బరి నూనె. ఈ నూనెని కంప్లీట్ గా వన్ డే అలానే వదిలేస్తే అందులోని మడ్డంతా కిందికి వెళ్ళిపోతుంది. ఒక రోజు తర్వాత వచ్చిన డిఫరెన్స్ అయితే మీరే చూడొచ్చు క్లియర్ గా. ఇక్కడ ఇందులోని మడ్డంతా కిందికి వెళ్ళిపోయి పైన తేలిన pure నూనె ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి వడగట్టేసి మేమైతే ప్యాకింగ్ చేస్తాము. ఫైనల్ గా ఇరవై కేజీల కొబ్బరికి మాకు తొమ్మిదిన్నర లీటర్ల నూనె అయితే వచ్చింది. ఇప్పటి నుండి మంచిర్యాలలో ఉన్న మన అర్జున్ డైరీ ఫామ్ లో అన్ని రకాల ఆయిల్స్ కూడా దొరుకుతాయి. స్వీట్స్, స్నాక్స్ నెయ్యి కోసం చాలా మంది కాల్ చేయడం వల్ల అటెండ్ చేయలేకపోతున్నాము. వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తాము. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరి.
అలాగే.
Thank you.